దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. ప్రభునందు ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నామంలో మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభవందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ వందనాలు, దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు బలపరిచే వాక్యం అనే కార్యక్రమం ద్వారా ఎంతగానో మరి వింటూ ప్రతిరోజు కూడా వింటూ బలపరచబడుచున్న మా ఆత్మీయులందరికీ ప్రత్యేకమైన మా ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. ఈ శుభవందనాలు, శుభదినమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. ఈరోజు బలపరిచే వాక్యం అనే కార్యక్రమం దేవుడిచ్చిన వాగ్దానం ఈరోజు మనం ధ్యానించుకుందామండి. కొద్ది నిమిషాలు దేవుడి చక్కటి సమయాన్ని ఇచ్చాడు మనకి. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 5వ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది. యెషయా గ్రంథము 38వ అధ్యాయం 5వ వచనం, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు విడిచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి, ఇదిగో నీవు కన్నీళ్లు విడిచుట నేను చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి తిని. నిజమే ప్రియులారా, దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క కృపలో మరి హిజ్కియా ఎట్లాగైతే మరి దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాడో, ఎట్లాగైతే దేవునితో సహవాసం చేసి ఉన్నాడో, మరి హిజ్కియా యొక్క జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యం జరిగించాడు. ఇదిగో నీవు కన్నీళ్లు విడిచుట నేను చూచి తిని, ఇగో నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. నిజమే ప్రియులారా, మనం ఎప్పుడైతే కన్నీళ్లు విడుస్తామో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామో, దేవునికి మొరపెడతామో, దేవుని అడుగుతామో, అంగలారుస్తామో, ఎప్పుడైతే ఉపవాసం ఉండి గోనెపట్ట కట్టి కన్నీళ్లు విడుస్తామో, ఖచ్చితంగా దేవుడు మన పక్షం నుండి గొప్ప కార్యము చేస్తాడు. ఎందుకంటే నా జీవితంలో కూడా ఎన్నో అవరోధాలు ఎదురైనప్పటికీ, ఎన్నో ఇబ్బందులు ఎదురైనప్పటికీ, శ్రమలు ఎదురైనప్పటికీ, కష్టాలు ఎదురైనప్పటికీ, ఎన్నో అనరాని మాటలు అన్నప్పటికీ కన్నీళ్లతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే దేవుడే ఒక్కొక్క ద్వారం తెరుచుకుంటూ ఆయన ముందుకు కొనసాగే కృప దేవుడు నాకు అనుగ్రహించాడు. అంటే హిజ్కియా జీవితంలో ఎన్ని మరి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ దేవుని యొక్క సన్నిధిని వదల. ఎందుకంటే శ్రమ వచ్చినప్పుడు ఎవరి పాదాలు పట్టుకోవాలండి? దేవుని పాదాలు. కష్టం వచ్చినప్పుడు దేవుని పాదాలు పట్టుకోవాలి. అయితే సంతోషంగా ఉన్నప్పుడు కూడా దేవుని యొక్క పాదాలు మనము పట్టుకుని విడిచిపెట్టకూడదు. ఎందుకంటే దేవుడు అంటుగా అంటున్నాడు, హిజ్కియా నీవు ప్రార్థించుట, కన్నీళ్లు విడిచుట, ప్రార్థించుట నేను చూచి తిని, గనుక ఇదిగో నీకు 15 సంవత్సరాల ఆయుష్ నేను పొడిగించి ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు హిజ్కియాకు 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించడానికి కారణం ఏంటో తెలుసా ప్రియులారా? దేవుని సన్నిధిలో యథార్థంగా నడుచుకున్నాడు. దేవుని యొక్క పని ముందు జరిగించాడు, తర్వాత తన పని జరిగించుకున్నాడు. ఇది రాజైన హిజ్కియా మరి దేవుని సన్నిధిలో మరి రాజుగా అభిషేకించబడినప్పుడు దేవుని సన్నిధికి మొట్టమొదటిగా వెళ్ళి ఆ దేవుని సన్నిధిలో మరి వ్యర్థమైనవన్నిటి కూడా మరి తీసివేసి అది కిద్రోను వాగులో పడవేసినట్లుగా మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే మన హృదయంలో వ్యర్థమైనవి ఏవైనా ఉంటే కనుక తీసివేద్దాం. ఇంతవరకు మరి ఈ లోకాశలతోటి, ఈ లోక తలంపులతోటి, స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు అనేక మందిని ఆశ పెట్టుకుని వారి కొరకు ఎదురు చూసామేమో. కానీ ఇక్కడి నుంచి దేవుడు అంటున్నాడు, ఇగో నీవు కన్నీళ్లు విడిచుట నేను చూచి తిని నా కుమారుడా, నీవు కన్నీళ్లు విడిచి చూచిని నా కుమార్తె, ఇదిగో నీ దుఃఖ దినములని సమాప్తమగును, ఇదిగో నీకు నేను సహాయం చేయవాడును నేనే అని మాట్లాడుతున్న దేవుడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ప్రతిరోజు ఈరోజు బలపరిచే వాక్యం అనే కార్యక్రమం ద్వారా దేవుడు ఎంతగానో మనల్ని అందరూ కూడా బలపరుస్తున్నాడు. అందుని బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ అదే రీతిగా దేవుడు కూడా మిమ్మల్ని బలపరచును గాక. ఆమేన్. ఎందుకంటే మనం కన్నీళ్లు విడిచుట దేవుడు చూస్తున్నాడు. మన వేదన, రోదన, శోధన అంతా కూడా దేవుడు ఎరుగున్న దేవుడు కనుక ప్రియులారా, దేవుని పాదాలు పట్టుకుని వదలొద్దు. దేవుని సన్నిధిలో మొరపెడదాం. దేవుని సన్నిధిలో మనం చేసిన ఏ దోషాలంటే మరి విడిచిపెడదాం ప్రియులారా. ఎందుకంటే దేవుడే మనకు సహాయం చేస్తాడు. ఏ మనుషుడు కూడా మనకి సహాయము చేయడండి. మనం సహాయం చేసేవాడు ఒక్కడే, ఆ యేసయ్య. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాట్లాడుతున్న మాట ఇదిగో నీకు ఇస్తున్న వాగ్దానము, ఇదిగో నీవు కన్నీళ్ళు విడిచుట నేను చూచితిని నా సహోదరి, నీవు కన్నీళ్ళు విడిచుట నేను చూచితిని నా సహోదరుడా, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నీకు ఏది కావాలో అది నన్ను అడుగు, నేను నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ప్రియులారా, ఆ కష్టాల నుంచి, నష్టాల నుంచి, ఆ వ్యాధుల బాధల నుంచి, ఒకవేళ బ్యాంక్ ఈఎంఐ కట్టలేకపోతున్నావా, లేకపోతే డైలీ సీట్లు కట్టలేకపోతున్నావా, లేకపోతే వారం సీట్లు నువ్వు మునిగిపోయావా ప్రియ సహోదరి సహోదరుడా, లేకపోతే ఇంటిలో సమస్యలా, మరి భార్యతో సమస్య, భర్తతో సమస్యల, బిడ్డలతో సమస్యల, ఏ సమస్య అయినా సరే నా యేసయ్య పాదాల దగ్గర పెట్టు. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు, సమాధానం ఇస్తాడు. హిజ్కియా దేవుని తట్టు తిరిగాడు, దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ప్రార్థించగా 15 సంవత్సరాల ఆయుష్నిచ్చిన దేవుడు నీ సమస్యను తీర్చలేడా? తీర్చగల దేవుడు ఆయనే మనకు సహాయకుడు కనుక ప్రియులారా, ఇదిగో ఈరోజు బలపరిచే వాక్యం అనే కార్యక్రమం ద్వారా దేవుడు ఇస్తున్న వాగ్దానము, ఇగో నీ కన్నీళ్ళ ప్రార్థన నేను ఆలకించి ఉన్నాను, నువ్వు కన్నీళ్ళు విడిచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించానని దేవుడు ఈరోజు మరి ఎంతగానో దేవుడు బలపరుస్తున్నాడు. ప్రియులారా, ప్రార్థించేద్దాం, దేవుడే తప్పిస్తాడు.
దేవుడే విడిపిస్తాడు, దేవుడే సహాయం చేస్తాడు, ఆయనే నడిపిస్తాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తమును సాధ్యమే. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, నీ తలంపులు నా తలంపులు ఎరిగిన దేవుడు, నీకు నాకు సహాయం చేయవాడు ఆయనే ప్రియులారా. ఆయన తప్ప మనకి ఎవరో కూడా సహాయము చేయలేరు. ఆయన మీద ఆనుకుందాం, ఆధారపడదాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న, ఈరోజు బలపరిచే వాక్యం అనే కార్యక్రమం వింటున్న మీ అందరికీ దేవుడు నా యేసయ్యని మీకు అందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మరొక తరుణాన్ని సన్నిధానికి వచ్చి ఉన్నాము. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈరోజు బలపరిచే వాక్యం అనే కార్యక్రమం ద్వారా మమ్మల్ని ఎంతగానో మాతో మాట్లాడి ప్రభా, మమ్మల్ని బలపరిచిన విధానం బట్టి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నీవు తప్ప మాకు వేరే క్షేమాధారం ఏది కూడా లేదు ప్రభా. మా ఆధారమై ఉన్న దేవుడు తండ్రి, నీ వందనాలు తండ్రి. మరి ముఖ్యంగా ప్రభా, ఇగో నీ కన్నీళ్లు విడిచి చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి తినని అయా వాగ్దానం ఇచ్చే రోజు ప్రభా, అయా నీ బిడ్డల యొక్క కన్నీళ్లు చూస్తున్న దేవుడు, వారు ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ వేదనలో ఉన్నారో, ఏ రోదంలో ఉన్నారో, ఏ సమస్యలతో ఉన్నారో ప్రభా, వాటన్నిటి నుంచి విడుదల దయచేయండి ప్రభా. అయా బ్యాంక్ ఈఎంఐలు కట్టలేక అనేక మంది ఇబ్బంది పడుతున్నారు తండ్రి, వారికి నీవే సహాయం దయచేయండి. అధికారులతో మాట్లాడి లోపరచండి, ద్వారాలు తెరవండి, ఆకాశ వాకులు ఇప్పండి, పట్టజాలం స్థానమైన దీవించిన బిడ్డలు నింపండి, సహాయం చేయండి, వాటి నుంచి విడుదల దయచేయండి ప్రభా. అయా డైలీ సీట్లు, టెండర్ సీట్లు, అయా అదిగో వారం సీట్లు అనేక మంది తీసుకుని కట్టలేకపోతున్నారు ప్రభా, వారికి సహాయం దయచేయండి నాయన, నీవే సహాయం దయచేయండి ప్రభా. అయా ఇదిగో తండ్రి, నీ బిడ్డల కష్టిస్తున్న కష్టార్జితంలో మీరే సహాయకుడు నడిపించండి నాయన. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి ముఖ్యంగా చంటి బిడ్డలు చక్కటి ఆరోగ్యం దయచేయండి అయా, నీ రెక్కల మట్ల భద్రపరచండి అయా. జ్వరాలతో ఉంటున్న వారిని అయా ఆ జ్వరాల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా చదువుకున్న బిడ్డలు చదువులతోడే నడిపించండి. వారు స్కూల్కి వచ్చినప్పుడు అయా అన్ని దూతలు కావాలంచమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. యవన మరి ముఖ్యంగా యవన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, యవన రాండ్రుని యవనస్తుని జ్ఞాపకం చేసుకోండి. వారి భవిష్యత్తులు దీవించి ఆశీర్వదించి నీకు లోబడే కృప దయచేయండి నాయన. చెడు వ్యసనాల నుంచి విడుదల దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. వివాహం కాని వారికి వివాహాలు దయచేయండి అయా. ఇదిగో తండ్రి, వివాహానికి సిద్ధపడిన బిడ్డలకు ఘనమైన వివాహం జరిగించండి. పరిశుద్ధుడానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అదే రీతిగా ప్రభా, అయా గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయండి. ఉన్నతమైన కృపచేత నింపండి నాయన. అయా ఇదిగో తండ్రి, గర్భం ధరించిన బిడ్డలకు సుఖమైన ప్రసవం దయచేయండి. అయా నడిప్రాయంలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. నడిప్రాయంలో ఉన్న బిడ్డలు వారు చేస్తున్న చేతి పనులు దీవించండి, వారు చేస్తున్న వ్యాపారాలు దీవించండి, వారు చేస్తున్న అయా ఇదిగో వ్యవసాయాలు దీవించి ఆశీర్వదించండి, పాడి పంటలు దీవించండి. అయా ఇదిగో రొయ్యల చేరు, చేపల చేరు, పంట పొలాలు దీవించి ఆశీర్వదించండి. ఉన్నతమైన కృప చేత నింపండి ప్రభు. వృద్ధాప్యులను తల్లిదండ్రులు దీవించి ఆశీర్వదించండి. నీ కృప చేత నింపమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు అయా. ఇదిగో తండ్రి, విధవరాన్ని జ్ఞాపకం చేసుకొని మీరు సహాయం దయచేయండి, పోషించండి, రక్షించండి. ఆయన నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు.
అయ్యో తండ్రి, అయ్యా ఉద్యోగాలు చేస్తున్న వారికి, డ్యూటీలకు వెళ్తున్న వారిని, వచ్చుతున్న వారిని ప్రయాణాలతోడే నడిపించండి ఆయన. అని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభావ. దేశ విదేశాల్లో పనిచేస్తున్న ఆత్మీయ తల్లులను, ఆత్మీయ బిడ్డలను, ఆత్మీయ సహోదరులు అందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి పనులు దీవించి ఆశీర్వదించండి ప్రభావ. అయ్యా వారి కుటుంబాలను, వారి భర్తలను, వారి భార్యలను, వారి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి ఆయన. నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ఆరాధన ఫైర్ మినిస్ట్రీస్లో అయ్యా ఒక సైన్య సమూహముగా అయా పనిచేస్తున్న నీ బిడ్డలందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థించున్న నీ బిడ్డలందరూ కూడా జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేస్తున్న అనేక మంది కొరకు ప్రార్థించే కృప దయచేయండి ఆయన. నీ వందనాలు స్తోత్రం ప్రార్థిస్తున్న ఆ ప్రార్థన ఆయన ఆలకించి సమాధానం తెచ్చి ఉన్నతమైన మేలు చేత నింపమని అడుగుతున్నాం తండ్రి. నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా ఇదిగో తను మా మినిస్ట్రీస్ జ్ఞాపకం చేసుకుని దీవించండి, ఆశీర్వదించండి, ఉన్నతమైన కృప చేత నింపండి, అద్భుతాలు ఆశ్చర్యాలు జరిగించండి నీ నామంలో ప్రభా. ఈ యొక్క ఆరాధన ఫైర్ మినిస్ట్రీని దీవించి ఆశీర్వదించండి నాయన. నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ యూట్యూబ్ ద్వారా ప్రభు అయ్యా ఎంతమంది అయితే వీక్షిస్తున్న వారందరి కుటుంబాలు బహుగా దీవించి ఆశీర్వదించండి, వారి బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించండి. మా గ్రామాన్ని, గ్రామ బిడ్డలను, మండలాన్ని, మండలంలో ఉన్నవారిని, జిల్లాని, జిల్లాలో ఉన్నవారిని, రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్నవారిని ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్న వారందరూ కూడా జ్ఞాపకం చేసుకుని బహుగా దీవించి ఆశీర్వదించండి. అయ్యా మా రాష్ట్ర అధికారులను, జిల్లా అధికారులను, మండల అధికారులను, అయ్యా గ్రామ అధికారులను, ప్రపంచంలో అధికారులు అందరికీ రక్షణ మారు మనసు దయచేయండి, కృప చేత నింపండి, మంచి పరిపాలన దయచేయండి. అయా రోడ్లు పాడైపోయి అనేక మంది అయ్యా మరణిస్తున్నారు ప్రభా. ఆ రోడ్ల విషయంలో యాక్సిడెంట్లు ఎంతో మంది చనిపోతున్నారు తండ్రి. ఆ రోడ్ల విషయంలో ప్రభా అధికారులతో మాట్లాడండి. ఆ రోడ్లన్నీ కూడా చక్కగా అయ్యా తీర్చిదిద్దడానికి సహాయం దయచేయండి. ఉన్నతమైన కృప చేత నింపండి, హృదయాలు ప్రేరేపించండి. అయ్యా నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి. వారి భవిష్యత్తు దీవించి ఆశీర్వదించండి ప్రభా. నీ వందనాలు తండ్రి స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యో తండ్రి అయ్యా దైవ సేవకుల్ని, వారి సేవలను, వారి పరిచర్యలు దీవించి ఆశీర్వదించండి. నూతన ఆత్మలు నడిపించండి, ఉన్నతమైన కృపచేత నింపమని అడుగుచున్నాం తండ్రి. సేవకురాండ్రు జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి, ఉన్నతమైన మేలు చేత నింపమని. అయ్యా ఇదిగో తండ్రి ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి ఈరోజు బలపరిచే వాక్యమైన కార్యక్రమం ద్వారా నీ వాక్యం వింటూ నీ వాగ్దానం స్వతంత్రించుకునే కృప వారికి దయచేయమని, అయ్యా ఇదిగో కొద్ది మనవులు ఆలకించి సమాధానం దయచేయమని, ఇంకెవరంటే మా ఆత్మీయులను, ఆత్మీయ బిడ్డలను, సంఘాన్ని, సంఘ బిడ్డలను ప్రతి ఒక్కరిని కూడా బహుగా దీవించి ఆశీర్వదించి ఉన్నతమైన మేలు చేత నింపమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, యేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని యొక్క కృప, కాపుదల, క్షేమము, భద్రత ఇప్పుడు ఎల్లప్పుడు వెళ్చిన ప్రయాణాలకు, చేస్తున్న చేతి పనులకు, వెళ్తున్న డ్యూటీలకు, వారు చేస్తున్న ప్రతి పనికి ఆయన కృప సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. మా మినిస్ట్రీ కొరకు, మాది ఆరాధన ఫైర్ మినిస్ట్రీ అండి. మా మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అనేక మందికి మరి షేర్ చేయండి. ఈ మాటలు అనేక మంది మరి జీవితాల్లో దేవుడు ఫలింప చేయలాగిన ఇది వ్యర్థముగా కాకుండా మరి అనేక మంది దీనిని షేర్ చేసి దేవుని యొక్క దీవెన పొందుకోవాల్సిందిగా మరి మన మనపూర్వకంగా మిమ్మల్ని అందరూ కూడా వేడుకుంటున్నాను. అదే రీతిగా మరి లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.